చేసుకుంటాం.
ఇక్కడ పెట్టేసుకుంటారు.
యాక్చువల్గా చార్జర్కి నాలుగు సాకెట్స్ వస్తాయి, నాలుగు బ్యాటరీలు కూడా ఒకేసారి ఛార్జింగ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అలాగే కాకుండా ఇలాంటివి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చార్జర్స్ కూడా ఉంటాయి. ఇది ఒక టైప్ అనమాట, అంతే.
ఆ, ఆ,
ఇంకా వేరే వేరే చార్జర్లు కూడా వేరే వేరే మోడల్స్ కూడా ఉంటాయండి.
ఓకే. ఇప్పుడు మెయిన్ మనకి ఇదే కదా, ఆపరేటరే కదా.
మెయిన్ ట్రాన్స్మిటర్ అండి ఇది.
ఆ,
దీన్ని మనం రిమోట్ అంటాము. దీంతో మనం డ్రోన్ని ఆపరేట్ చేస్తుంటాము.
ఓకే.
ఇక్కడ మనం మొబైల్ పెట్టుకుంటాము అండ్ మొబైల్ ఉండే రిమోట్లు కూడా ఉంటాయి, ఇన్బిల్ట్ మొబైల్ ఉంటాయి, మనం ఇలా మాన్యువల్గా మొబైల్ పెట్టుకునేది కూడా ఉంటాయి.
ఓకే. ఓకే. ఆ, ఓకే. ఇప్పుడు ఇది ఎంత మీటర్లో మనం ఫ్లై చేయగలుగుతాం?
యాక్చువల్గా డ్రోన్ని మనము యాజ్ పర్ రూల్స్ మనం ఫిఫ్టీ మీటర్స్ వరకు పంపుకోవచ్చు.
ఉమ్, ఓకే.
ఫిఫ్టీ మీటర్స్ వరకు మనకి డీజీసీఏ రూల్స్ ప్రకారం అంతవరకు మనకి లిమిట్ ఉంది. మనం కూడా లిమిట్ అక్కడికే పెట్టేస్తాము.
ఓకే.
ఫిఫ్టీ మీటర్స్ అబవ్ మనం వెళ్ళాం, ఎందుకంటే ఆఫ్ అయిపోతుంది, మనం ఆఫ్ చేస్తాం, బౌండరీ పెట్టేస్తాం.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎన్ని ఎకరాల నుంచి ఇది డిస్టెన్స్ మనకు కన్ కనిపిస్తుందా?
డిస్టెన్స్ మనకు around three to four kilometers అయినా పోతుంది, నో ప్రాబ్లం.
కన్
ఎలాంటివి ఏమి లేవు అనుకుంటే మనం ఎంత దూరమైనా పంపవచ్చు.
ఆ, కరెంట్ ఒకవేళ కరెంటు తీగలు ఉన్నప్పుడు, మనకు చెట్లు హైట్ ఉన్నప్పుడు.
మన మొబైల్లో చూసుకుంటాం. చెట్లు ఉన్నప్పుడు, స్తంభాలు ఉన్నప్పుడు అన్నీ మనం మన రిమోట్ రిమోట్ మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మనం తప్పిస్తూ ఉండాలి, దాన్ని చూసుకొని సైడ్లకు పంపడం అలాంటివి చేస్తూ ఉండాలి.
ఆ, అంతే. ఇప్పుడు ఈ స్ప్రే చేయనీకే ఎన్ని ఉంటాయి ఇవి?
నాలుగు ఉంటాయి అన్న, నాలుగు నాజిల్స్ ఉంటాయి.
నాలుగు ఉంటాయి. ఆ,
ఈ నాలుగు తోటి మనకి స్ప్రే వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా సెంట్రిఫికల్ నాజిల్స్ ఉంటాయి, నార్మల్ నాజిల్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి normal nozzles, Centrifugal nozzles అవి వేరేలాగా ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఆ, okay.
మనం ఏ నాజిల్ కావాలంటే ఆ నాజిల్ వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.